Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాలపై దృష్టి సారించింది. తెలుగు రాష్ట్రాలు సహా కర్ణాటకపై ప్రత్యేకంగా కన్ను వేసింది. తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ బలోపేతంపై వ్యూహ రచనలకు బీజేపీ జాతీయ అధ్యక్షులు అమిత్ షా పదును పెడుతున్నారు. మరోవైపు తెలంగాణలో ఇతర పార్టీల నుంచి పలువురు బీజేపీ వైపు వస్తున్నారు. ఇటీవలే నందీశ్వర్ గౌడ్, ఆయన తనయుడు అభిషేక్ గౌడ్లు కమలం పార్టీలో చేరారు. తెరాస నుంచి కూడా వలసలు కనిపిస్తున్నాయి. తాజాగా ఆసిఫాబాద్ జెడ్పీటీసీ సభ్యుడు, రాష్ట్ర జెడ్పీటీసీ సభ్యుల సంఘం అధ్యక్షుడు కొయ్యల ఏమాజీ టీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. తాను త్వరలోనే బీజేపీలో చేరుతున్నానని, తనతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది జెడ్పీటీసీ సభ్యులు టీఆర్ఎస్ ను వీడుతున్నట్టు తెలిపారు. రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి సభ్యుడిగా కూడా ఉన్న ఏమాజీ మంచిర్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తన రాజీనామాకు దారితీసిన కారణాలను వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం జెడ్పీటీసీ సభ్యులకు నిధులు విధులు లేకుండా ఉత్సవ విగ్రహాలుగా మార్చేసిందని ఏమాజీ మండిపడ్డారు. ఈ పరిస్థితులను జెడ్పీ సమావేశాల్లో మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదన్నారు. అధికార పార్టీలో ఉండి కూడా ప్రజలకు పనులు చేయలేని పరిస్థితుల్లో రాష్ట్రంలోని జెడ్పీటీసీ సభ్యులు మానసికంగా కుంగిపోతున్నారని ఏమాజీ చెప్పారు. జిల్లా పరిషత్తులకు నిధులు ఇవ్వాలని ఉద్యమించినందుకు తనను సస్పెండ్ చేస్తున్నట్టు జిల్లా మంత్రి రామన్న, ఎమ్మెల్సీ సతీష్లు ప్రకటించారన్నారు. ఇప్పటివరకు తనకు ఎలాంటి నోటీస్ అందలేదని ఏమాజీ తెలిపారు. తమ సమస్యలను ముఖ్యమంత్రి KCR దృష్టికి తీసుకెళ్లాలని రెండేళ్లుగా ప్రయత్నిస్తున్న ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు బీజేపీలోకి వెళ్తారనే ఊహాగానాలపై టీడీపీ నేత రేవంత్ రెడ్డి స్పందించారు. తాను ఏ పార్టీలోకి వెళ్లనని, తెలుగుదేశంలోనే ఉంటానని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తానని కూడా చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.